శని దోషం అనేది ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనంగా లేదా ప్రతికూలంగా ఉన్నప్పుడు సంభవించే ఒక జ్యోతిష శాస్త్ర స్థితి. ఇది జీవితంలో వివిధ అంశాలలో ఆలస్యం, పోరాటాలు, కష్టాలు, కర్మ సవాళ్లకు కారణమవుతుంది. మీకు కూడా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే దేశంలో కొన్ని ఆలయాలకు వెళితే నివారించవచ్చు. మరి దేశంలో ఉన్న శనిదోష నివారణ దేవాలయాలు ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం. కర్ణాటకలో ఉన్న ఈ ఆలయం మురుగన్ దేవునికి అంకితం చేయబడింది. శక్తివంతమైన సర్పదోష నివారణ పూజకు ప్రసిద్ధి చెందింది. ఇది నాగదోషం, సర్పదోషం మరియు పితృశాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. అలాగే ఇక్కడ శనిదోషం ఉన్నవారు కూడా నివారణ పూజలు చేసుకుని విముక్తిని పొందవచ్చు. అక్షయపురేశ్వర ఆలయం. తమిళనాడులోని విలంకుళంలో ఉన్న ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడినది. కాళ్ల నొప్పి, వివాహ ప్రతిపాదనలో అడ్డంకులు, గ్రహ దోషాలతో బాధపడే వారికి ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలో శనిదోషం పోవడానికి కూడా నివారణ పూజలు చేస్తారు. అంటే శనిదోషం ఉన్నవారు కూడా వెళ్ళవచ్చు. కుంభకోణం సమీపంలోని నవగ్రహ ఆలయాలు. తమిళనాడులోని ఈ ఆలయాలు 9 గ్రహ దేవతలకు అంకితం చేయబడ్డాయి. భక్తులు దోషాలను అధిగమించడానికి, గ్రహ ప్రభావాలను సమతుల్యం చేయడానికి మరియు శాంతి శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడతాయని నమ్ముతారు. శనిదోషం ఉన్నవారు ఈ టెంపుల్స్ సందర్శించడం మంచిది. శని సింగనాపూర్ ఆలయం. మహారాష్ట్రలో ఉన్న ఈ ఆలయం శనిదేవుడికి అంకితం చేయబడినది. ఇక్కడ శని భగవానుడు స్వయంభుగా వెలిసినట్టు నమ్ముతారు. శనిదోష నివారణ పూజ చేయడానికి, శని దుష్ప్రభావాల నుంచి ఉపశమనం పొందడానికి భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. దీనివల్ల శని దోషం దూరం అవుతుందని నమ్మకం. తిరునల్లార్ శనీశ్వర ఆలయం. తమిళనాడులో ఉన్న ఈ ఆలయం శనికి మరో పేరు అయిన శనీశ్వరునికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో తిలాభిషేకం చేయడం వల్ల శనిదోషం ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. ఇక్కడ శనిదోషం పోవడానికి నివారణ పూజలు కూడా చేస్తుంటారు. ఇక్కడికి వెళితే శని ప్రభావం దూరం అవుతుందని నమ్మకం.